హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ రెసిపిస్ అండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్ సమోసాని అయితే చూసేయండి. ఈ సమోసాని పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే మరి ఈజీగా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో అయితే చూసేయండి. ఇక ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లో ఒక కప్పు మైదా పిండి అయితే వేసాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వేడివేడి నూనె అయితే ఒక స్పూన్ అయితే పోసుకోవాలి. ఇలా నూనె కూడా పోసిన తర్వాత అయితే ఒకసారి ఈ సాల్ట్ నూనె కలిసేట్టుగా పిండికి బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసి ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ చపాతీ ముద్దలు అయితే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ మటు వాటర్ అయితే పోయకండి, పిండి అయితే పలుచబడిపోతుంది. చూసుకుంటూ అయితే ఇలా చపాతీ ముద్దలు అయితే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలండి. ఇప్పుడు మూత అయితే పెట్టేసి పది నిమిషాల పాటు అయితే అలా ఉంచేద్దాం. ఈ లోపల స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో ఒక చిన్న కప్పు అటుకులు అయితే వేసాను. ఈ అటుకులు ఇంట్లో ఆడించిన అటుకులండి. వీటిని అయితే మ్యాష్ చేసుకోవాలి. ఆడించినవి కాబట్టి తొందరగానే మ్యాష్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా అయితే మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుని అయితే అరకప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇప్పుడైతే ఇందులోకి మసాలా స్పైసెస్ అయితే వేయాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే వేసాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి తగిన సాల్ట్ కూడా వేసుకోవాలి. పావు స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా వేసేసిన తర్వాత చేత్తో అయితే కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా ఇవన్నీ మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగైతే చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుకున్నట్లయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న నీరంతా దిగి అస్సలు వాటర్ అనేది పోయవలసిన అవసరం లేకోకుండా ఇలా నీరైతే దిగి ఇలా స్టఫింగ్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా చేసిన పిండిని అయితే చూద్దాం. మూత అయితే తీసి చూడండి, పిండి అయితే ఇలా ఉంది. పది నిమిషాల తర్వాత మరలా ఒకసారి అయితే బాగా కలిపేయాలి.
ఇలా కలిపిన తర్వాత అయితే బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను తీసుకున్న పిండిని అయితే ఆరు బాల్స్ కింద అయితే చేశాను. చూడండి, ఈ విధంగా ఈ సైజెస్లో అయితే ఆరు బాల్స్ అయితే చేశాను. నాలుగు బాల్స్ కింద అయినా చేసేవచ్చు ఈ పిండిని అయితే. సీట్ సైజుని బట్టి అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే బాల్స్ కింద చేసేసాను కదా, చపాతీ కింద అయితే ఒత్తుకోవాలి. పొడి పిండి అయితే తీసుకున్నాను. మైదా పిండి అయితే తీసుకుని మనం చేసిన బాల్ని అయితే ఆ మైదా పిండిలో డీప్ చేసుకోవాలి. అలాగే కొంచెం పిండి అయితే వేసుకుని మనం ఫ్లోర్ మీద చేస్తే ఫ్లోర్ మీద, చపాతీ పీట మీద చపాతీ పీట మీద, నేనైతే ఒక పెద్ద ప్లేట్ మీద అయితే చేస్తున్నాను. ప్లేట్ మీద అయితే పిండి వేసాను. చపాతీ కర్రతో అయితే ఇలా ఒత్తుకోవాలి. ఈ విధంగా వీలైనంత పలుచుగా అయితే ఫ్రెష్ చేసుకోవాలి. పలుచుగా ఫ్రెష్ చేసుకోవడం వల్ల సమోసాలు అనేవి బాగా వస్తాయి. మనం తీసుకున్న పిండి ముద్ద సైజుని బట్టి అయితే ఈ చపాతీని అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పలుచుగా అయితే చేసుకోవాలి. చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేశాను. అదేవిధంగా మిగిలిన పిండి ముద్దలను కూడా ఇలా చపాతీలా అయితే చేసేసుకోవాలి. పిండిలో డీప్ చేసుకుని ఇలా ఒత్తుకుంటూ చపాతీలా అయితే ప్రెస్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చపాతీలన్నీ అయితే చేసేస్తాను. ఇదైతే లాస్ట్ చపాతీ అండి. ఇప్పుడు ఇంకో విధంగా అయితే చెప్తాను. ఈ చపాతీ మీద ఇంకో చపాతీ అయితే వేయాలి. ఈ చపాతీ మీద కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి దీనిపైన కొద్దిగా పొడిపిండి అయితే వేసుకోవాలి. ఇలా మైదా పిండి, గోధుమ పిండి కానీ వేసేసుకోవాలి. దీనిపైన చపాతీ అయితే పెట్టాలి. ఇప్పుడు ఇలా చపాతీ పెట్టిన తర్వాత లైట్గా అయితే ప్రెస్ చేయండి, ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. మళ్ళీ చపాతీ ఫ్రై అయిన తర్వాత మనకి ఊడొచ్చేయాలి, దేనికది సపరేట్గా. ఈ విధంగా అయితే లైట్గా ప్రెస్ చేయండి పై పైన అయితే. చూడండి, ఇలా రెండు మూడు చపాతీలు అయితే చేసేసుకోవచ్చు ఒకేసారి కాల్చుకోవడానికైతే. ఒక్కొక్కటిగా కాకుండా ఒకేసారి కాల్చుకోవచ్చు ఇలా చేసినట్లయితే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెనాన్ని అయితే పెట్టేశాను. ఇది బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న సమోసా సీడ్స్ని అయితే వేయాలి. ఇలా వేసిన తర్వాత ఐదు నుంచి పది సెకండ్లు మాత్రమే కాలనివ్వాలి, ఎక్కువ కాలనివ్వకూడదు. ఎక్కువ కాలినట్లయితే చపాతీ అయితే అయిపోతుంది. ఇలా మొత్తం మనం చేసి పెట్టుకున్న అన్నిటిని అయితే ఈ విధంగా కాలనివ్వాలి. కాలిన తర్వాత అయితే సమోసా సీడ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కాల్చాను. ఇప్పుడైతే వీటిని స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. సమానంగా చేయడం కోసం ఇలా స్కేలు నైఫ్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే నాలుగు వైపులా కట్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా చేయడం వల్ల సమోసా షీట్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా చేసిన తర్వాత మనకి ఎన్ని సీడ్స్ కావాలంటే అన్ని సీడ్స్ కట్ చేసుకోవాలి. మనం చేసే సమోసాని బట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ షీట్ని అయితే రెండు భాగాలుగా అయితే చేస్తున్నాను. మనం చిన్ని చిన్ని సమోసాలు చేయాలంటే మూడు భాగాలుగా అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ షీట్ని రెండు భాగాలుగా అయితే చేస్తాను. చపాతీల కింద ఒత్తుకున్నప్పుడు ఒక షీట్ పై ఒక షీట్ అయితే వేసాను కదా, ఇప్పుడు దాన్ని అయితే కట్ చేస్తున్నాను. కట్ చేయక ముందైనా రెండింటిని వేరు వేరు చేయొచ్చు. ఇలా కట్ చేసి చేసినట్లయితే ఇంకా ఈజీగా అయితే చేసేవచ్చు. ఇప్పుడు నేను దీన్ని అయితే మూడు షీట్ల కింద అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేసేసిన తర్వాత చూడండి ఈజీగా అయితే ఎలా వచ్చేస్తాయో. ఇప్పుడైతే తీసి అయితే చూపిస్తాను. చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా రెండు మూడు అయినా వేసేసుకుని చేసేసుకోవచ్చు, ఈజీగా అయితే అయిపోతాయి. ఒక్కొక్కటి చేసేదానికైనా రెండు మూడు చేసుకుంటే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు కూడా ఈజీగా చేసేవచ్చు. ఇలా సమోసా సీడ్స్ అయితే కట్ చేసేసాము. ఇప్పుడు సైడ్స్ ఉన్న పీసెస్ని అయితే వేస్ట్ అవ్వకోకుండా ఇలా కట్ చేసేసుకుని అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. బాగుంటాయి టేస్ట్ అయితే. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసేసాము. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకుని అందులోకి రెండు స్పూన్లు మైదా పిండి అయితే వేసాను. కొద్దిగా వాటర్ అయితే పోసేసి పేస్ట్లా అయితే చేసుకోవాలి. సమోసాలు ఓడకోకుండా అంటింపుకి అయితే పనికొస్తుంది పేస్ట్ అయితే. మనం స్టఫింగ్ చేసి ఫోల్డ్ చేసేటప్పుడు అయితే ఈ పేస్ట్ అయితే అంటించాలి. ఇప్పుడైతే సమోసా షీట్ అయితే తీసుకుని ఫోల్డ్ చేయాలి. చూడండి, ఈ విధంగా అయితే చేయాలి. ఇప్పుడు పేస్ట్ కింద పిండి అయితే చేసుకున్నాం కదా, ఇలా మడత పెట్టి కోన్ షేప్లో అయితే ఇలా మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత పిండి అయితే అప్లై చేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ విధంగా అయితే మడత పెట్టుకోవాలి. కోన్ షేప్లో అయితే మడత పెట్టి ఇందులో స్టఫింగ్ అయితే వేయాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టిన స్టఫింగ్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. ఒక స్పూన్ అయితే తీసుకుని ఇలా అయితే వేసేసుకోవాలి. నాకైతే స్పూన్ ఉన్నర అయితే వేసాను. రెండు స్పూన్లు అయితే ఈజీగా పట్టేస్తుంది. చూడండి, ఇప్పుడు దీనిపైన మైదాపిండి పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, దాన్ని అయితే అప్లై చేసుకుని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఊడకుండా అయితే ఉంటుందండి ఇలా అప్లై చేసుకుని ఫోల్డ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇంతే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు సమోసాలను అయితే. ఇలా మొత్తం సమోసాలు అయితే చేసేసుకోవడమే. ఇంకో రెండో షీట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా కోన్ షేప్లో అయితే మడత పెట్టేసి కలిపి పెట్టిన పిండిని అయితే ఇలా అయితే రాయాలి. రాసిన తర్వాత ఇంకొక సైడ్కి మడత పెట్టాలి.
ఈ విధంగా మడత పెట్టేసి ఇందులోకి అయితే స్టఫింగ్ అయితే వేసేయడమే. ఇలా స్టఫింగ్ అయితే వేసేసి పిండి పేస్ట్ అయితే అంటించి ఇలా ఫోల్డ్ చేసేయడమే. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేవచ్చు ఈ సమోసాలను అయితే. ఇలా మొత్తం అన్ని షీట్స్ని అయితే ఇలా సమోసాలు అయితే చేసేసాము. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే సమోసాలు అయితే వేసేసుకోవడమే. ఇలా అయితే ఆయిల్ సరిపడా సమోసాలు అయితే వేసేస్తున్నాను. అలాగే ఈ సమోసాలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల వరకు వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుని అయితే తీసేయడమే. ఇప్పుడు రెండోసారి అయితే వేస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే ఆయిల్ సరిపడా వేసేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుని తీసేయడమే. ఇలా బయట కొనవలసిన అవసరం లేకోకుండా ఇంట్లో మనకు నచ్చినట్లుగా చేసుకుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ప్రతి ఐటెం కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. సమోసాలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు అయితే సైడ్స్ ఉన్న పీసెస్ని అయితే కట్ చేసాం కదా, ఈ చిప్స్ కింద అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా వేసేసి క్రిస్పీగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వేయించేటప్పుడు ఫ్లేమ్ హైలో అయితే పెట్టి క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు అయితే చాలా ఇష్టంతో అయితే తినేస్తారు. ఇలాంటివి మనం సమోసా చేసేటప్పుడు ఏవి వేస్ట్ అవ్వకుండా వీటిని మంచి కలర్ వచ్చేదాకా అయితే క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే సమోసాలో చిప్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇలా చేసి పెట్టండి మీ ఇంట్లో అయితే, బయట కొనవలసిన అవసరం లేకోకుండా ఇంట్లో ఇలా చేసి పెట్టినట్లయితే అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి ఈ సమోసా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూసే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద చిట్టి చిట్టి పునుగులండి. అది బియ్యపిండి బంగాళదుంపలతో అయితే వేసాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇలా వేసుకున్నట్లయితే. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దానిలోకి రెండు కప్పుల వరకు అయితే రైస్ అయితే తీసుకుంటున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి, రెండు కప్పుల వరకు అయితే నేనైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటర్ పోసేసి శుభ్రంగా అయితే రెండు సార్లు అయితే కడిగేయాలి.
శుభ్రంగా ఈ రైస్ని కడిగిన తర్వాత మరలా వాటర్ పోసి కనీసం రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి, రెండు మూడు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే నానే మరలా కడిగేసి గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ రైస్ గ్రైండ్ చేసే ముందు ముందుగా ఉడికించిన బంగాళదుంపలను అయితే ఇలా రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ముందుగానే ఉడికించాను బంగాళదుంపలను అయితే. దీన్ని ఉన్న తొక్క అయితే తీసేసి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో కడిగి పెట్టిన రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోయాలి. చూడండి, మరీ ఎక్కువ వాటర్ కాకోకుండా కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఈ పునుగులు స్పైసీగా ఉండడం కోసం రెండు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్క అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టిన బంగాళదుంప ముక్కలను కూడా ఇదే పిండిలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ముక్కలు మొత్తాన్ని వేసేసిన తర్వాత మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. పునుగులు వేసుకోవడానికి ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది అయితే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి అయితే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే పునుగులు అనేవి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే జీలకర్ర వేసిన తర్వాత అయితే కలిపేయాలి. మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం వేసే బంగాళదుంపలు పునుగులు కాబట్టి పునుగులు వేసుకోవడానికి పిండి అనేది ఈ విధంగా అయితే ఉండాలి. మరీ జారుగాను ఉండకూడదు, అలా అని గట్టిగాను కూడా ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ వేడయిన తర్వాత అయితే పునుగులు అయితే వేసేసుకోవడం ఇలాగా. చూడండి, ఇలా ఆయిల్ సరిపడా పునుగులు వేసేసుకోవాలి. వేసిన తర్వాత అయితే ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఈ పునుగులు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఫ్రై చేసుకుంటే పునుగులు అనేవి లోపల వరకు బాగా అయితే ఉడుకుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. ఇలా తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా మరలా అయితే పునుగుల కింద అయితే వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో అయితే చేసేయడమే. ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఈ పునుగులను అయితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.